మన MM Thoughts ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్న వారు ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి, మన ఛానల్ని ప్రోత్సహించండి, వీడియోని లైక్ చేయండి. అదే రకంగా ఈ వీడియో మీద మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియజేయవలసిందిగా కోరుతున్నాను.
ఈ యొక్క కార్యక్రమం అల్లూరికి అండగా నిలిచిన fazulullakhan shaikmadina ఈ యొక్క పుస్తక ఆవిష్కరణకు నన్ను పిలవడం నిజంగా నా యొక్క అదృష్టంగా భావిస్తున్నాను. ఇది ఒక మంచి కార్యక్రమం. మరి syednaseerahamed గారు ఎంతో శ్రమించి, ఆయన ఎక్కడో నెల్లూరు జిల్లాలో జన్మించి మరి ఎంతో ఉన్నత విద్యను అభ్యసించి మరి పుస్తక రచన చేసి స్వయంగా వెళ్ళి ఆ ప్రదేశాలు సందర్శించి ఆయన స్వానుభవంతో అలాగే అన్ని కోట్ చేసి ఉదాహరణతో ఇచ్చారని చెప్పి మన వక్తలు మాట్లాడారు. ఇప్పుడు నేను కూడా నిన్న మన ముస్తఫా గారు ఈ బుక్ నాకు ఇచ్చాక నాకు ఉన్నటువంటి బిజీ షెడ్యూల్లో ఓన్లీ ఎట్ ఏ గ్లాన్స్ చదివాను నేను ఒక 5 మినిట్స్. అందులో తెలిసింది ఆయన ఒక డిప్యూటీ కలెక్టర్గా ఉద్యోగం నిర్వహిస్తూ బ్రిటిష్ ప్రభుత్వంలో మరి alluri sitaramaraju గారికి ఆయన అంటే చాలా మరి రెస్పెక్ట్ ఉంది. అందులో ఉదాహరించడం అన్నది జరిగింది. మన మాస్టర్ చెప్పారు, రుద్రరాజు శ్రీనివాసరాజు గారు చెప్పింది నిజంగా యథాతథం కరెక్ట్. అది ఆయన్ని తండ్రితో సమానంగా చూసి బాబా అని పిలిచేవారు. అలాగే ఆయన చెప్పడం జరిగింది, ఫజలుల్లా గారు ఇది టైం కాదు, మీరు కొంచెం టైం తీసుకుని సమయం వచ్చినప్పుడే పోరాడాలి, ప్రజెంట్ మనం అహింస పద్ధతిలోనే మనం ఉద్యమించాలని ఆయన చెప్పడం అన్నది జరిగింది. దానికి ఆయన వాగ్దానం చేశారు, మీ ఊపిరి ఉన్నంత వరకు నేను ఆయుధం పట్టనని ప్రామిస్ చేశారు ఆయన అల్లూరి సీతారామరాజు గారు. అంటే అల్లూరి సీతారామరాజు గారు మరి ఫజలుల్లా గారికి ఇచ్చినటువంటి రెస్పెక్ట్ చూడండి. మరి ఆయన ఒక రెండు రకాలుగా రెండు పడవల మీద నడిచారు ఆయన. ఫజలుల్లా గారు ఎంత గొప్ప వ్యక్తి అంటే విద్యుక్త ధర్మం, తనకి జీతం ఇచ్చేటువంటి ఉద్యోగానికి ధర్మాన్ని నెరవేర్చాడు ఆయన. అలాగే ఒక భారతీయుడిగా మరి ఫ్రీడమ్ ఫైట్లో మరి ఒక స్వాతంత్ర్యం కావాలి కాబట్టి స్వాతంత్ర పోరాటంలో కూడా అంటే ఎలా వెళ్ళాలి, ఏ టైంలో మనం ఎలా ఫాలో అవ్వాలన్న విషయం ఆయనకి చెప్పినటువంటి గొప్ప వ్యక్తి మరి ఆయన. అందువల్ల ఇందులో ఇదొక చెప్పాలంటే ఒక అన్టోల్డ్ స్టోరీ. ఇది మనం ఇది చూసాం కదా, చాలా చాలా విషయాలు మనకి మూవీస్లో కూడా తెలియని వచ్చినాయి. మనం ఏదో క్రికెట్ యాక్టర్ కూడా ఏదో వచ్చింది అన్టోల్డ్ స్టోరీ అని చెప్పి ధోని, అలాగా ఇదొక అన్టోల్డ్ స్టోరీ అన్న లాగా అయిపోయింది. ఇటువంటి దాన్ని మన ఇందాక వక్తలో చెప్పినట్టుగా వెంకటేశ్వరరావు గారు చెప్పారు, దీన్ని ఇంగ్లీష్లో కూడా ప్రచురిస్తే ఎక్కువగా అందరికీ తెలుస్తుంది. ఇప్పుడు చరిత్రలో ఉన్న విషయాన్ని తెలియపరచాలి. ఇప్పుడు యాక్చువల్గా చెప్పాలి అంటే మనకి ఒక హిందువా లేకపోతే ఒక ముస్లిమా అన్నది ఆ స్పృహ అన్నది మనకి రాదు. ఎందుకనంటే అందరిలో ప్రవహించేటువంటి రక్తం ఒకటే, అందరూ పీల్చేటువంటి గాలి ఒకటే, అందరూ త్రాగే నీరు ఒకటే. మనం చదువుకునేటప్పుడు కూడాను చూడండి, స్కూల్లో ఫ్రెండ్స్తో చక్కగా వాళ్ళతో మాట్లాడతాం, ఆడుకుంటాం. ఒకళ్ళు తెచ్చుకున్నటువంటి ఫుడ్ అంటే టిఫిన్ అని కానీ లేకపోతే ఫ్రూట్స్ అని కానీ ఒకరిదొకరు మనం షేర్ చేసుకునేవాళ్ళం. మరి ఆ రోజుల్లో నీది ఈ కులం, నాది ఆ కులం అని మనకి ఉందా ఆ రోజుల్లో? లేదు. సో మరి చదువుకున్న రోజులు చూశారు కదా, ఎంత బాగా ఉండేవో మరి ఆ రోజులు మళ్ళీ మనకి రావు. చెప్తున్నా అలాగా కల్మషం లేనటువంటి హృదయం అన్నమాట మనదప్పుడు ఒక విద్యార్థి దశలో ఉండగా అలాగా. కానీ మరి ఈ రోజుల్లో కొన్ని కొన్ని బాధాకరంగా ఉంటాయి. మనం ఏదన్నా సందర్భం వచ్చినప్పుడు ఏదో డిస్కషన్లో ఈవెన్ మనకి ఫార్మాలిటీస్ గవర్నమెంట్ జాబ్లో ఫర్ ఎగ్జాంపుల్ ఏదన్నా ఒక ఫామ్లో దేంట్లోనైనా కూడా మీ పేరు రాసిన తర్వాత ఏ కులము ఏ మతం అన్నది కూడా ఒక కాలం ఉంటుంది. అలాంటిది చూస్తే కొంచెం బాధగానే ఉంటుంది మనకి. ఎందుకంటే మరి అవి కొన్ని ముందు నుంచి అలా వచ్చినటువంటి ఫార్మాలిటీస్ మరి ఆచారాలు. అయితే Muslims అన్నటువంటి వాళ్ళు నిజమైనటువంటి ముస్లిము ఎప్పుడు కూడా భగవంతుడికి భయపడతాడు. అలాగే ఇందులో ఇస్లాంలో కూడానండి చాలా మరి చక్కటి విషయాలు ఉన్నాయి. ఎలాగా అంటే సోషలిజం అన్నది ఉంది. ఫర్ ఎగ్జాంపుల్ మనం సంపాదించినటువంటి ఒక 100 రూపాయలు సంపాదిస్తే ఆ 100 రూపాయలు నేనే అనుభవించాలి, తినాలన్నది లేదు, తప్పు. ఇస్లాంలో మన పక్కన చుట్టూ ఉన్నటువంటి వాళ్ళలో ఫస్ట్ మన ఫ్యామిలీలో ఎవరైనా పేదవాళ్ళు ఉంటే వాళ్ళు మనం వాళ్ళ బాగోగులు మనం చూసుకోవాలి. వాళ్ళ తర్వాత మన రిలేటివ్స్లో, ఆ తర్వాత మన వీధిలో, అలాగా ఇందులో ఒక అన్ని రకాలుగా సోషలిజం అన్నది ఇందులో ముందు నుంచి పొందుపరచబడి ఉన్నది. అలాగే పరమత సహనం, అలాగే మనం రాజ్యాంగంలో మనకి ఎలాగైతే ఉందో అలాగా ఎవరు మనకి రాజ్యాంగంలో కూడా మరి చక్కగా విధులు హక్కులు ఉన్నాయి. ఎవరికి కావలసినటువంటి మతాన్ని వాళ్ళు అవలంబించవచ్చు, స్వేచ్ఛ అన్నది ఉంది. అలాగే విధులు కూడా ఉన్నాయి మరి మనకి. అలాగే అంటే ఎదుటి వాళ్ళని మనం ఇబ్బంది పెట్టకూడదు. అలాగే ఇప్పుడు ఇందాక మన మాస్టారు చెప్పిన దాంట్లో మరి ఆ రోజు ఫ్రీడమ్ ఫైట్లో మరి భారతీయుల్ని చాలా ఉత్తేజపరిచినటువంటి ఒక సందేశం ఇచ్చినట్టుగా చెప్పారు. ఎలాగా పురాణాల్లో మరి ఇతిహాసాల్లో గొప్ప గొప్ప వాళ్ళు ఉన్నారు, మరి మీరు ఇలాగా స్తబ్దుగా మరి ఉంటే ఎలాగా, మరి స్వాతంత్ర్య పోరాటంలో మరి మీరు ముందుకు రావాలన్నారు. మరి ఇతిహాసాలు కనుక చూసుకున్నట్లయితే నేను యాక్చువల్గా ముస్లిం అయినా కానీ నాకు పురాణాలు ఇతిహాసాల్లో కూడా కొంత నాకు నాలెడ్జ్ ఉంది. చదువుకునేటప్పుడు నిజంగా చెప్పాలంటే మాకు మాస్టర్లు గురువులు బ్రాహ్మిన్సే చెప్పారు. నిజంగా వాళ్ళు చక్కగా ఆ రోజుల్లో విద్యను అభ్యసి విద్యను చెప్పడంలో మంచి గురువులు, చక్కగా వాళ్ళు చెప్పడం అనేది జరుగుతుంది. మరి ఇందులో ఆ ఇతిహాసాల్లో చూడండి, మరి హిందూ ఇతిహాసాల్లో మరి మహాభారతమే తీసుకున్నట్లయితే 5 పాండవులు 100 మంది కౌరవులు అయినా కానీ మరి ధర్మం ఎవరి వైపు ఉంది? పాండవుల వైపు ఉంది కాబట్టి వాళ్ళే నెగ్గారు అందులో. అది మనం ఒక కులం మతంగా మనం తీసుకోకూడదు. అందులో మహాభారతంలో చూడండి అన్ని టిట్ ఫర్ టాటే. నేను మొత్తం అందులో తెలుసుకోవడం అన్నది జరిగింది మహాభారతంలో. అంటే దాన్ని ఒక కులానికి మతానికి సంబంధించింది కాకుండా మనిషి ఎలా బ్రతకాలి, అవసరాన్ని బట్టి మనం అబద్ధాన్ని ఏ సందర్భంలో మనం చెప్పాలి, మన ఉద్దేశం కనుక మంచిదైతే న్యాయం గెలవాలంటే మనం ఏ అబద్ధం చెప్పినా కూడా పర్వాలేదు అని అందులో కొన్ని మంచి విషయాలు ఉన్నాయి. అలాగే ఒక ఎయిమ్ అంటే కష్టపడడానికి మరి చూడండి అందులో అర్జునుడు is a targeted man. యాక్చువల్గా నేను చెప్పాలంటే నాకు చదువుకోవడానికి వాటికి నాకు యాక్చువల్గా చెప్పాలంటే ఇన్స్పిరేషన్ అర్జునుడిని చూసి నేను ఇన్స్పైర్ అయ్యాను. అందువల్ల నేను ఆ రోజుల్లోనే మా ధర్మాజిగూడెం స్కూల్లో నేను స్కూల్ ఫస్ట్ వచ్చాను. అలాగే 22 ఏళ్ళకే నేను ఇంజనీర్గా ఏఈగా స్థిరపడి ఈరోజు ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్గా ఉన్నాను. అంటే మనం ఎంతవరకు అంతవరకు తీసుకోవాలి. అందులో ఇతిహాసాల్లో వాళ్ళ యొక్క చేసినటువంటి గొప్ప విషయాలు మనం తెలుసుకుని ఇన్స్పైర్ అయ్యి మనం తర్వాత వాళ్ళకి మనం చెప్పాలి. ఎప్పుడు కూడా మంచిది మంచి అని చెప్పాలి. ఇప్పుడు చూడండి అందులో కొన్ని కొన్ని విషయాలు చరిత్రలో ముందుకు వచ్చాయి కానీ మరి Muslims లో కొంతమంది నాయకులు చాలా మంది ఉన్నారు. వాళ్ళు పడినటువంటి కష్టం మరి చరిత్రలో కలిసిపోయింది, మరి పైకి రావడం అది లేకుండా మనం ఏం చేయాలి, ఉన్నది ఉన్నట్టుగా ఏదో ఎవరిదైనా మంచి ఉంటే చెప్పాలి. ఇప్పుడు నా దగ్గర మా స్టాఫ్ ఎవరైనా నా దగ్గర ఇంచుమించు ఒక డివిజన్ అధికారిగా చాలా మంది నా దగ్గర పనిచేస్తారు స్టాఫ్. ఎవరైనా బాగా పనిచేస్తే డెఫినెట్గా నేను అందరి ముందు అతని గురించి నేను గొప్పగా చెప్తాను, ఇతను బాగా పనిచేశాడయ్యా, మీరు ఇతన్ని మీరు ఆదర్శంగా తీసుకుని పనిచేయండి అని. కానీ ఈ రోజుల్లో అలా లేదు, పాలిటిక్సే ప్రతి ఆర్గనైజేషన్లో కూడా మరి కొన్ని మరి చెప్పుకోలేని బాధలు అనమాట. అన్ని గ్రూపులు ఉంటాయి, వర్గాలు ఉంటాయి. ఒక రకంగా ఒక వర్గాన్ని ఏమో వాళ్ళు ప్రేరేపిస్తూ ఒకరినేమో అనగదొక్కడానికి చూస్తారు అలాగా. కానీ నా దగ్గర అలా ఉండదు. నేనైతే ఎవరో చెప్పినా కూడా చక్కగా వింటాను, నేను చేసేది నేను చేస్తాను. మెరిట్ని మాత్రం నేను డెఫినెట్గా ఎంకరేజ్ చేస్తాను. ఎవరైనా పని చేయకపోతే మాత్రం వాళ్ళని చెప్తాను, మళ్ళీ వాళ్ళు బాగా మోటివేట్ చేసి ఇంకా పని చేయాలని చెప్తాను. ఎందుకంటే చెప్పాలి మనం ప్రతి ఒకటే ఒక 10 సార్లు చెప్తే అట్లీస్ట్ ఒకసారైనా అతను వింటాడేమో. సో ఇలాంటి యొక్క మరి కార్యక్రమాన్ని నిర్వహించడం అనేది చాలా ఈ యొక్క మంచి ప్రోగ్రామ్ ఇది. మరి ఇందులో మరి ఈ కార్యక్రమాన్ని ఆర్గనైజ్ చేసినటువంటి ముస్తఫా గారికి, అలాగే ముస్లిం పెద్దలు, అలాగే ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి వివిధ రంగాల నాయకులు, యూనియన్స్ వారి యొక్క నాయకులు, అలాగే పెద్దలు అందరికీ కూడా, అలాగే ఈ కార్యక్రమాన్ని వచ్చి ఆసీనులైనటువంటి మన jangareddygudem ప్రముఖులు, ప్రజలందరికీ కూడా నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు కృతజ్ఞతలు తెలియపరుచుకుంటూ ధన్యవాదాలు.